Hi guys, welcome back to the channel. Hi everyone, ఎలా ఉన్నారు? How are you? Hope you all doing good. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. This is our new mic. ఇప్పటి నుంచి మీకు ఆడియో క్లారిటీ ఉంటుంది. ఈ బుడ్డదే కనిపిస్తుందా? యా, ఈరోజు వీడియో వచ్చేసి మా ఊర్లోనే చేసినాం. యాక్చువల్గా టు బీ హానెస్ట్ చెప్పాలంటే బయటకు పోలేదు. అవుట్డోర్ పోయి షూట్ చేద్దామంటే చాలా హెక్టిక్ అవుతుంది. అందరూ వీడియో వచ్చినాక రిలీజ్ అదేంది రియాక్షన్ వచ్చినాక అప్లోడ్ చేయొచ్చా అంటే ఓకే అంటున్నారు. కానీ మీరు ముందు చెప్పి చేయాలి కదా, చెప్పకుండా ఎట్లా చేస్తారు? How can you take our videos without asking అదంటే తర్వాత మేము చెప్తున్నాం పర్మిషన్ తీసుకునే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తాం. కానీ వాళ్ళు ఎంత చెప్పినా వినకుండా నువ్వు చెప్పి చేయాలి చెప్పి చేయాలంటే, అరే చెప్తే ప్రాంక్ ఎట్లయితుంది అంటే చెప్పి చేయి మళ్ళీ చేయి మళ్ళీ చేయి అంటే అట్లా స్క్రిప్టెడ్ అవుతుంది అన్న, అట్లా రియాక్షన్ రాదు, అట్లా వచ్చినా మాకు వద్దు అని చెప్పినాం. అట్లా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయని ఒకసారి మా ఊర్లోనే ట్రై చేద్దామని ఈ ఒక్క వీడియోలో మాత్రం ఆడియో లేకుండానే నార్మల్గా క్యామ్తో రికార్డ్ చేసిన ఆడియోనే ఉంటుంది. కొంచెం డిస్టర్బింగ్ ఉంటుంది. నేను పైన క్యాప్షన్స్ వేస్తాను వాళ్ళు మాట్లాడే మాటలు. మ్యాక్స్ ఎంటైర్ నువ్వు నేను రా డైరెక్ట్ రా ఫుటేజ్ అప్లోడ్ చేసినా మీరు చూసి నవ్వుకుంటారు, that's for sure. So ఈ ఒక్క వీడియోకి మాత్రం దయచేసి వితౌట్ ఆడియో కొంచెం my clarity ఉంటుంది, నాయిస్ వస్తూ ఉంటుంది, వెహికల్ సౌండ్, హారన్ సౌండ్. చూడండి పక్కా you will entertain, మీకు నవ్వు వస్తుంది. ఎంటైర్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చింది వీడియో, ఎడిట్ చేసిన. ఇది ఇంట్రొడక్షన్ చెప్తున్నా నేను, ఇది ముందే యాడ్ చేస్తాను. ఏమంటున్నా, ఎంటైర్ వీడియోలో మీరు ఖచ్చితంగా ఒక కాడ నవ్వుతారు. మా రిలేటివ్స్ వస్తారు. సో వీడియో చూస్తున్నారు చాలామంది, కానీ you are maybe you are forgetting to like. మీరు చూపించే ప్రేమ నాకు లైక్లోనే, షేర్లోనే, సబ్స్క్రైబ్స్లోనే ఉంటాయి. So please do watch till the end. And మీరు వాచ్ చేసే ముందే లైక్ చేసుకోండి, మళ్ళీ మర్చిపోతారు. ఎంటైర్ వీడియో చూసినాక లైక్ చేద్దామంటే మర్చిపోతారు. Even if I watch a video or or నేను ఒక వీడియో చూసిన యూట్యూబ్లో ర్యాండమ్గా వస్తూ ఉంటే we don't like. So నేను నేను అనేది ఏంటంటే మీరు చూసే వాళ్ళందరూ గుర్తుపెట్టుకొని ముందే లైక్ చేసి వీడియో చూడండి. Later on you can, if you మీకు ఇంకా నచ్చితే you can put on your status, వాట్సాప్లో స్టేటస్ పెట్టి నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా మంచి గ్రోత్ వస్తుంది. ప్రతి వీడియోలో చెప్తున్నా, సో ఇంకా ఇంకెప్పుడు చెప్పను, ముందు ముందు ఒకవేళ మంచి గ్రోత్ వస్తుంది ఇప్పుడే. సో అందరు అంటున్నారు how can నువ్వు చెప్పి చేయాలి కదా, చెప్పకుండా చేయకూడదు అని. సో అట్లని మా ఊర్లోనే ట్రై చేద్దామని చేసినాం. ఆ వీడియో వచ్చేసి లైక్ ఇప్పుడే కెమెరా కొన్నాం, ఫస్ట్ డే ఆఫ్ షూట్ ఇది. సో ప్రసాదం పంచుతున్నాం అందరికీ, పూజ చేయించినాం అని చెప్పి చేసినాం. ఆ పూజ చేపి ప్రసాదం తీసుకున్న ప్రాసెస్లో ప్రసాదం కదా, వాళ్ళని ఏమంటామంటే తెలివిగా, తెలివి ఏం లేదు దాంట్లో, లాజిక్గా వాళ్ళని చెప్పులు ఇప్పి కొంచెం ముందుకు రమ్మంటాం. ఆ గ్యాప్లో ఏమవుతుందంటే వెనకాల నుంచి మా టీం వస్తుంది, మా టీం వచ్చి వాళ్ళ చెప్పులు తీసుకొని దాచిపెడతారు. So let's capture they those reactions అని, నథింగ్ రాంగ్ ఇన్ that. తర్వాత మేము చెప్పేస్తాం ఆల్మోస్ట్ ఆల్ అందరికీ నేను తెలుసు, నాకు తెలియకపోయినా నాకు కూడా వాళ్ళు తెలుసు, కానీ I don't know the relation. నాకు వాళ్ళకి మధ్యలో రిలేషన్ అనేది నాకు తెలియదు. లైక్ బాబాయ్ మామనో తాతనో, మా తాత కూడా వచ్చిండు మిడిల్లో, I will show you.
అండ్ మా పిన్ని వచ్చింది, అందరూ మాకు తెలిసిన వాళ్ళే వచ్చారు. సో మీకు చెప్పేసి no problem no problem carry అని పెట్టేసి అన్నారు, మంచిగా సక్సెస్ కామన్నారు, అన్నీ చెప్పేసారు. సో
ఇట్లా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాను. ఇట్లా స్టార్ట్ చేసాం కానీ పూజ చేపిస్తాను, లడ్డు కొనిస్తాను. అందుకు అంత ఎన్ని రోజులు అయిపోయింది అలా అయితే.
ఏం కాదు,
మా యూట్యూబ్ ఛానల్
గీడైతే వాళ్ళు ఎట్లా రా, ముందుకు రా, వాళ్ళు రావట్లేరు.
బ్రో మంచిగా ఫోటో తీసు.
దింపుతున్నా, దగ్గర రా కొంచెం.
ముందుకు రా, ఫోటోలు ఆడ. అయితే ఇట్లా మేము మొన్ననే కెమెరా వేసుకున్నాం, డెబ్బై వేలు అన్నమాట.
ప్రసాదం పెట్టు
మరి ఛానల్ పేరు ఏంటి బ్రో మనది?
మిస్టర్, అబ్బా మిస్టర్ కార్తీక్ రా.
మిస్టర్ కార్తిక్.
ఓకే, ప్రసాదం పెట్టు పెట్టు
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని
చెప్పు, లైక్ చెప్పు మనం,
like share subscribe
share subscribe.
mister Karthik channel. Mister Karthik channel.
Okay, thank you అన్న.
Okay.
Bhadradri Kothagudem.
చెప్పులు చెప్పులు
చెప్పులు వేసుకొచ్చినావా?
ఎక్కడ చెప్పులు? చెప్పులు
ఇప్పుడు ఇప్పుడు చెప్పులేయడం మాయమేనే.
చెప్పులు వేయడం అయితే
నువ్వు ఆడికి పోరా, వీడియో రికార్డ్ అయితే.
చెప్పులు వేయడం ఆయన కన్నా లేవు చల్లగా పెడతారా? మూడు వాడచ్చు.
ఏ అయినా చెప్పులు వేసుకోలే అనుకుంటా, వేసుకోలేవు. ఇప్పుడు ఇప్పుడు చెప్పులు ఎట్లా మాయమైతే?
చెప్పులు ఇప్పాలి ఇప్ప అన్న.
ఇప్పుడు మన మరి ఇప్పుడు ఎట్లా మాయమైతే? కుక్కలు ఎట్లా వచ్చినాయారా? చెప్పులు మాయం చెప్తామన్నట్టు చెప్పులు తీసుకుని ఇటు రమ్మన్నాక.
అన్న అన్న కొత్త కెమెరా ఉన్నాడు, కొత్త కెమెరా ఉన్నాడు.
ఈరోజే ఫస్ట్ షూట్,
ఫస్ట్ షూట్ వీడియోలు తీస్తాడు. లైక్ షేర్ అని ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. అందరు చూడాలి, అందరు చూడాలని చెప్పు, అందరు చూడాలి, సపోర్ట్ చేయండి.
అందరు చూడండి అని చెప్పు. ప్రసాదం మీద.
కొత్తగా ఉన్నాడు ఇప్పుడే, కొత్తగా ఉన్నాడు, ఇవాళ రేపు షూట్ చేస్తాను. ఓకే, సక్సెస్ అవ్వాలని చెప్పు.
Okay, thank you.
Thank you అమ్మ, thank you.
నవ్వకండి, సీరియస్. నువ్వు మీ చెప్పులు మాకేం తెలుసు.
ఏమే
చెప్పులు వేసుకోలే అనుకుంటా ఆమె.
మరి ఆమె ఏంది అని
ఆమె ఎత్తుకుపోతుంది ఏంది?
ఆగండి,
ఓకేనా?
దగ్గర రా కొంచెం. యూట్యూబ్ యూట్యూబ్ వీడియోస్ కోసం అన్న.
జోక్స్ ప్రాంక్ వీడియోస్ చెప్తాడు, ఇట్లా ఇస్తాడు చిన్న కొడుకు ఇట్లా ఇట్లా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పి. సో ఇప్పుడే స్టార్ట్ చేసి video. Thanks.
Okay, thank you, done.
Serious అయితే అడిగినా
కాదు కాదు, నవ్వకుండ్రా.
ఎక్కడ అవుతుందా?
నువ్వు కూడా అన్ని ముందు నవ్వియకరా నాకు.
ఏమే
గిల్ల ఇల్ల కనబడుతుంది.
ఇక్కడ చూడు, ఇటు ఇక్కడ చూడు, ఇటు ఇక్కడ చూడు, ఈ దగ్గర అన్న దగ్గర
యూట్యూబ్ ఛానల్ కొత్త యూట్యూబ్ ఛానల్ కొత్త
కొత్త పెట్టినా అని చెప్పు. Karthik Karthik mister Karthik share.
mister Karthik mister Karthik like share subscribe. ఇయాటి నుంచే నీదే ఫస్ట్ వీడియో. ఓకే
మళ్ళీ ఎందుకు వస్తాను వాడు?
సారంది
అబ్బా, చెప్పులు మ్యాచ్ చేసింది ఎవరు ఇలా?
చెప్పులా
చెప్పులా తీసుకొచ్చినావా?
ఈ చెప్పులు వేసుకొచ్చి నేనే
అవును,
చెప్పులేవన్నా తెచ్చినావానే?
చెప్పులు తెచ్చిన.
చెప్పులు
ఓకే, వచ్చిందా రియాక్షన్? హాయ్ చెప్పనా? Okay, done, thank you.
చెప్పులంటే
ఏమో అయ్యో ఉన్నాయి.
నా మీద ప్రాంకు. ఆ పడక మీద కూడా మా తమ్ముడే, అంతేనా?
అయితే నేను చెప్పులు తీసుకురా.
చెప్పులు ఇప్పు అన్నప్పుడైతే నువ్వే కదా. మరేవి
వాడి పని చెప్పి వాడు ఎట్లా తీసుకుపోతాడన్నా?
నువ్వు చెప్పులు ఇప్పు అన్నావు కాబట్టి ఇప్పుడు గుడి ఉన్నది కదా, చెప్పులు ఇప్పు అంటే నేనే
నేను నీ ముందే ఉంటుంది.
మేము ప్రసాదం ఉందని చెప్పులు ఇప్పమన్నామే నిన్ను, మమ్మల్ని చెప్పులు దొంగలు చేస్తాను నువ్వు.
బాగా పైన పడుతుంది నీకు
సరే
తమ్ముడు. చెప్పులు ఇప్పు
చెప్పులు ఏదో వేసుకొచ్చిన మీ అన్న.
ఇటువంటి చూసినా కానీ కొంచెం
చెప్పులేవన్నా రియల్ నాకు తెలియదు, నేను సాయంత్రం మాట్లాడతా.
తమ్ముడు నువ్వే పట్టుకున్నావు కదా చెప్పులు నాయి.
ఏంటి అన్న? నేను ఆటకెళ్ళి వస్తానన్నా.
చెప్పులు వాడు ఇప్పుడే రావడుతుంది కాదన్న.
ఏమైందన్నా?
ఇట్లకెళ్ళి మరి చెప్పులు మాయం చేసినావు.
ఏమైందన్నా? నాకు తెలియదు. నమ్మద్దు. నేను ఇప్పుడు వస్తాను, ఫోన్ తీసుకో.
వస్తున్నా వచ్చేస్తున్నా.
చెప్పులు పడతలేవురా.
ఇంకా అది అది చేయకపోయినా దాన్ని జూమ్ చేయకపోయినా, జూమ్ అవుట్ చేయకపోయినా.
అదే మైనస్, అదే
అటు కాదు, వెనకమాల back side.
Camera ఉన్నాడు, కొత్త video తీస్తాను, కొత్త
There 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 తీ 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 స్కోప్ స్కోప్ కారు స్కోప్ ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని. అటు కాదు.
కొత్త వీడియో తీస్తాను. Like, share, subscribe.
Hi చెప్పమను.
Okay
You be there only, you be there only.
అరే అన్నత్తానే. You stay, stay, stay.
ఏంగా ఏంగా you don't stay, you stay there only.
Go, go, go back. Okay okay అయిపోయింది.
You be there, go with her. అరే పిన్ని,
వచ్చినా బ్రో ఇటు
ఏ రాలే, ఆమె చెప్పులు వేసుకురాలే అనుకుంటా.
ఏ వేసుకొచ్చింది బ్రో, అయిపోయింది. అయ్యో
మరి వేసుకొస్తే ఎవరు ఎత్తుకోపోయారు ఇప్పుడు ఇప్పుడే?
పోరా పోరా.
ప్రసాదం తీసుకో, ఇచ్చాడు ఇచ్చాడు.
చెప్పులు
తిరుపతికి పోయి పూజ చేయించుకుంటే ప్రసాదం వస్తుందా?
ఓకే ఓకే,
వస్తాను వస్తాను.
ప్రసాదం
వినయ్
ముందు ముందురా ముందురా.
కొంచెం ముందుకు రా. అక్కడ ఒకసారి హాయ్ చెప్పండి కెమెరా.
దా కొంచెం దగ్గర చెల్లి, ఏం కాదు.
ఓకే
ఈరోజే కొన్నాం కెమెరా, సో ఫస్ట్ డే షూట్ చేస్తున్నాం, అందుకే ప్రసాదం. Thank you.
వచ్చిందా?
జరుగు బ్రో.
జరుగు బ్రో.
చెప్పులే
చెప్పురా తినట్టున్నాయా? చెప్పులు తేలే.
తేలే అంత చూసా.
అడ్డపడ్డా అంటే మనం కుక్కలు గిట్ల వేసుకోపోయినా చూసారా? కనిపిస్తుంది చూసారా? అరే మీరంటే చెప్పులా
ఏ చూడలే, కుక్కలు వచ్చినాయా?
ఏమైనా కుక్కలు వచ్చినాయా?
కుక్కలు వచ్చినట్టున్నాయా?
ప్రేమలో పడవు ఇచ్చేయండి రా. ప్రామిస్ లడ్డు ఉంది, మార్నింగ్ నుంచి అందరికి ఇస్తారు. చెప్పులు ఇవ్వు.
బండ్లు పోతాను.
బామేం లేదు ఏమో, అందరూ మిమ్మల్ని వీడియో పెట్టేసరికి మామ అనుకుంటుర్రు ఏమో అని.
ముందురా ముందురా.
కొంచెం ముందుకు రారా, ముందుకు రా,
ముందుకు రా, ముందుకు రా,
ముందుకు రావాలా?
మంచిగా జూమ్ అవుతుంది.
పడుతున్నా మా ఫ్రేమ్లా మీ సబ్స్క్రైబర్,
ఓకే
ఏ కొంచెం ముందుకు రా బ్రో, కొంచెం
subscribe to mister Karthik channel.
కొంచెం ముంగ ముంగటికి.
Okay
ఆగు.
ఆగు.
కాదే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Okay done.
Okay
bye పిన్ని, thank you, thank you పిన్ని. చూడండి వీడియో వస్తుంది రేపు. ఏమైంది చెప్పు, ఏమన్నా నేను నీ ముందే ఉన్నా కదా పిన్ని.
ఈయనే ఉన్నాం అందరం.
వచ్చిందా?
ఓకే వచ్చింది. ఓకే
అసలు వేసుకొచ్చిందా అన్న పిన్ని?
కుక్కలు వచ్చాయా? వేసుకొచ్చిందా? నా ముందే అయిపోయింది.
ఇచ్చిందా? ఓకే. ఏవి?
వీడియోలు తీస్తాడు, వీడియోలు తీస్తాడు, మంచిగా వీడియోలు చేయమని ఇట్లా చెప్పు, సపోర్ట్ చేయాలి. ఓకే
మంచిగా సక్సెస్గా అని చెప్పు నాకు.
చెప్పుడేనాని నీకన్నా ఎక్కువే ఉన్నది.
చెప్పుడేనా? అంతే అంటావా? సరే
సరే ఓకే.
హాయ్ చెప్పమనరా.
హాయ్ చెప్పిట్లా.
హాయ్ అన్న.
అయ్యో
ఓకే thank you. వచ్చేసింది. You be with her. అరే చూసినట్టుందిరా. ఇక్కడ ఉన్నాయేమో చూడు, కనిపిస్తలేవా? వేసుకురాలే అనుకుంటారా నువ్వు? నీకు చెప్పినావు కదరా డైలాగ్స్ అవి చెప్పు. మొన్న హైదరాబాద్ పోయినా అని చెప్పినా ఇచ్చేట్రా, అప్పుడు కొన్న కెమెరా ఈరోజే తీసినాము. పూజ చేసినుండే ప్రసాదం తీసుకోమని, నువ్వు ఇట్నే పోతాను అని రమ్మన్నా. ఇక్కడ చెప్పు, మంచిగా సక్సెస్ కావాలని చెప్పు అటు చూసి కెమెరాకి. తిను, తిన్నావు అన్నం? ఇంటికి వాటర్ పోతానవా?
అమ్మ ఇంటికాడ ఉన్నదా?
ఉన్నది ఉన్నది. సరే మరి జాగ్రత్త, హాయ్ చెప్పు, సపోర్ట్ చేయండి నన్ను అను.
సపోర్ట్ చేయి.
ఏయ్ సరే పో ఇంటికి పోయి.
ఏంటి అరే ఆగక్క అంటే ఏమైంది? చెప్పులు ఎక్కడ? చెప్పులు వేసుకురాలే నువ్వు? చెప్పులు వేసుకొచ్చినావా? వేసుకురాలే అనుకుంటా. ఆ మూరలో పడేమో చూడు. నువ్వు ఏడిపినావు చెప్పులు?
దీన్ని
ఏం మరి ఇప్పుడే పెట్టుకోలేదా? అరే చెప్పులు అంటే చూసినావారా?
లే బ్రో, చెప్పులు వేసుకురాలే.
చెప్పులు వేసుకురాలే అనుకుంటా.
ఏ చెప్పులు వేసుకురాలే.
చెప్పులు వేసుకు ఏడిపినావు? నేను నా చెప్పులు ఉన్నాయి మరి. ఏ ఇప్పలేవు, నువ్వు వేసుకురాలేవు అనుకుంటానే.
అరే దిగడా.
ఇక్కడ కెమెరా ఉన్నాడు, వీడియో షూట్ చేస్తాడు.
దగ్గర
మంచిగా ఇలా లైక్ షేర్ సబ్స్క్రైబ్
దగ్గరానే దగ్గరానే.
మంచిగా సపోర్ట్ చేయాలి అని చెప్పు అందరికి. Okay, thank you thank you.
Okay thanks. Okay
అరే
తినండి తినండి. ఇంకా గంత గంత ఎందుకు పెడతారు మరి? కొంచెం తినేంత పెట్టాలి. లేదు ప్రొడక్షన్.
మా డాడీ కూడా తాగుతాను. మా డాడీ ఫోటో
ఏడబెట్టి ఏడబెడతారు మరి?
ఎవరు ఎవరు వస్తలేదు?
ఏడబెట్టిల్లు
యూట్యూబ్ యూట్యూబ్
గుర్తువా? సపోర్ట్ చేయాలి.
తీతాను రా. అరే వీని జర్మన్ రా.
సాయిరామ్ హటో
చెప్పులా చెప్పు, నీతోనే ఉన్నా కానీ చెప్పులేమే.
చెప్పలేమనే.
అయినా తీసింది లెక్క తీస్తేనే ఇరవై ఐదు లక్షలు చేసిండు.
అవు ఇటు ఎదురు చెప్పుల కోసం
చెప్పులు నాయి కూడా నీతోనే ఉండే.
అదే ఇప్పుడు నీ మూడు ఎటువంటి వీడియో చెప్పులు
నా దగ్గర ఉండే.
వీడాడి మాసు సిగరెట్ తాగుతుండే ఆ వీడియోలో.
ఫోటోలు తిన్నాడు.
చెప్పులు నేను వేసుకురాలే.
మంచిగా ఇస్తాను మీ డాడీ.
చెప్పులు అటు వేసుకొచ్చిండే.
చెప్పులు వేసుకురాలేవు నువ్వు.
వేసుకురాలే.
మా చెప్పులు అటు వేసుకొచ్చిండా?
చెప్పులు ఎత్తుకొచ్చిరా?
చెప్పులేడే వేసుకురాలే, చెప్పులు వేసుకురాలే.
అండ్ ఇంకోటి, మీకు ఏమైనా ప్రాంక్ కాన్సెప్ట్స్ అన్నా లేదంటే ఇంకా వేరే ఏదైనా కాన్సెప్ట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నాకు పర్సనల్గా వచ్చి వాట్సాప్లో పెట్టకండి, దాంట్లోనే పెట్టండి. ఏం నథింగ్ రాంగ్, దాంట్లో ఏం లేదు కదా. సో అది thank you so much for watching this entire video. Please do like, comment, share, subscribe. Till then bye bye, good night, take care, love you, keep loving, good night. Karthik signing off.